Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే రంగా ఇంట్లో ఉన్న వసుధార గదిలో జగతి ఫోటోను చూసి షాక్ అయ్యి ఎమోషనల్ అయిపోయిన రిషి, జగతి ఫోటోను పట్టుకొని చూసి ఎమోషనల్ అవుతున్న రిషిని చూసి షాక్ అయిన సరోజ, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, నిజంగానే రంగా రూపంలో ఉన్నది రిషి ఏనా అని చెప్పేసి సరోజ గుర్తుపట్టనుందా? వసుధార అలానే రిషి ఇద్దరు కూడా భార్యాభర్తలు, రంగా రూపంలో ఉన్నది రిషి అని చెప్పేసి అసలు నిజాన్ని కనుక సరోజ తెలుసుకుంటే అసలేం నిర్ణయం తీసుకోబోతుంది? రిషి బ్రతికే ఉన్నాడు, అలానే వసుధార దగ్గర రిషి ఉన్నాడు అని అసలు నిజాన్ని కనుక శైలేంద్ర తెలుసుకుంటే అసలు ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్ కనుక చూసుకున్నట్లయితే వసుధార అయితే రిషి సార్ నిజంగానే తన దగ్గరికి వచ్చారని రంగారూపంలో ఉంటున్నది నేను ఎందుకుంటున్నానో అసలు కారణం చెప్పినట్లుగా రిషి సార్ వస్తారతో ప్రేమగా ఉన్నట్లుగా అన్ని కూడా చాలా కలలు కంటూ ఉంటుంది. కానీ నిజానికి మాత్రం రిషి వస్తారని గుర్తుపట్టనట్టే నటిస్తూ ఉంటాడు. దానివల్ల వస్తారైతే చాలా బాధపడుతుంది. ఎందుకు సార్ మీరు అసలు నన్ను గుర్తుపట్టడం లేదు, నాకెందుకు ఇలా దూరంగా ఉంటున్నారు, మీ ప్రేమను మీరు గుర్తుపట్టలేరా? భార్య నేను కనీసం ఒక్కసారైనా నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోవాలి అని చెప్పేసి మీకు అసలు అనిపించడం లేదా, ఎందుకు సార్ నా ముందు ఇలా నటిస్తున్నారు అని చెప్పేసి అంటూ రిషి గురించి తెలుసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది వస్తారా. బాధపడుతున్న వస్తారాకైతే ఒక ఐడియా వస్తుంది. సార్ నన్ను గుర్తుపట్టినా సరే గుర్తుపట్టనట్లు ఉన్నారు కదా, సరే అయితే ఇప్పుడు ఒక పని చేద్దాము, జగతి మేడం ఫోటోని కనుక ఇక్కడ పెడితే రిషి సార్ ఖచ్చితంగా ఎమోషనల్ అయిపోయి రిషి సార్ అన్న నిజాన్ని బయట పెట్టే అవకాశం ఉంటుంది. ఆలోచించి నిర్ణయించుకుని వస్తారైతే చిన్నానైతే పిలుస్తుంది. ఇక చిన్నాన్ని పిలవడంతో ఏంటి మేడం అని చెప్పేసి అనేసరికి, చూడు చిన్న, నాకు ఒక హెల్ప్ చేస్తావా, నీకు ఒక ఫోటోని పంపిస్తాను, ఆ ఫోటోని నువ్వు ఫ్రేమ్ కట్టించి తీసుకొని వస్తావా అని చెప్పేసి వస్తారైతే చిన్నాన్ని అడగడం జరుగుతుంది. సరే మేడం అలానే చేస్తానని చెప్పేసి చిన్న అయితే రంగాకు తెలియకుండా జగతి ఫోటోని ఫ్రేమ్ కట్టించుకుని తీసుకుని వచ్చి వస్తారాకైతే ఇస్తాడు. ఇక ఆ ఫోటోని చూసిన చిన్న అయితే ఈ మేడం ఎవరు అని చెప్పేసి అడగడంతో, మేడం ఎవరో కాదు, నా దేవత, నాకు చదువు నేర్పించిన నా దేవత, ఇప్పటికీ నేను ఈమెను మర్చిపోలేను అని చెప్పేసి అంటూ ఆ ఫోటోని అయితే వస్తారా గదిలో గోడకైతే తగిలిస్తుంది. ఆ ఫోటోకైతే పూలదండ వేస్తుంది. చూడండి మేడం, మీ అబ్బాయి రంగారూపంలో ఉన్నది మీ అబ్బాయే కాదు, మీరే తేల్చి చెప్పండి మేడం. రిషి సార్ నా పక్కనే ఉన్నారని నా మనసు పూర్తిగా నమ్ముతుంది. రిషి సార్ ఎందుకు రిషి సార్ కాదు అని చెప్పేసి నా ముందు అసలు ఎందుకు నటిస్తున్నారో నాకు తెలియడం లేదు. అసలు రిషి సార్ రంగాగా ఎందుకు మారారో అసలు నిజాన్ని నేను మీ ద్వారాగా తెలుసుకోవాలి. మా ఇద్దరిని కలిపింది మీరు, మా ప్రేమను బయటపడేలాగా చేసింది కూడా మీరే, మా ఇద్దరికి కూడా దగ్గరుండి మరీ పెళ్లి చేసింది మీరే, మా పెళ్లి చేసి మీరు పైలోకానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా ఇద్దరిని కలపడానికి మరొకసారి మీరు మా ముందుకు రండి మేడం, మీరే వచ్చి మీ కొడుకును మార్చాలి అని చెప్పేసి అంటూ జగతిని ఫోటోను చూస్తూ వస్తారైతే తన మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది.
అప్పుడైతే రంగారూపంలో ఉన్న రిషి అయితే ఇంటికి రావడం అయితే జరుగుతుంది. వసుధార భోజనం చేయకుండా అలానే పడుకుంది రంగా అని చెప్పేసి రాధమ్మ చెప్పడంతో అయితే ఎందుకు ఈ మేడం అసలు పదే పదే ఇలా ఉంటున్నారు, భోజనం చేయకుండా అసలు ఎందుకు ఇలా పడుకుంటున్నారు, ప్రతిరోజు కూడా భోజనం చేయడానికి ఎందుకు ఇలా బ్రతిమలాడాలి, మేడం అసలు ఎందుకు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అలా ప్రవర్తిస్తున్నారు, చూస్తే మేడం తినకుండా అలానే పడుకున్నారు, మేడం తినకుండా అలా ఉంటే నాకు కూడా అసలు తినబుద్ధి కావడం లేదు, ఆ మేడంను పిలుచుకుని వద్దామని చెప్పేసి అంటూ రంగా అయితే వస్తారా దగ్గరికి వస్తాడు. ఇంతలో వస్తారైతే నిద్రపోతున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. ఇంతలో రిషి అయితే లోపలికి వస్తాడు. పడుకున్న వస్తారని చూసి ఈ మేడం ఏంటి ఇప్పుడు పడుకున్నారు, ఇది నిద్రపోతున్నారే, ఎలా భోజనానికి లేపాలి, ఆ విధంగా వస్తారని చూస్తూ అనుకుంటూ గదిలో చుట్టుపక్కల మొత్తం కూడా చూస్తూ ఉంటాడు రిషి. ఒక గోడ మీద జగతి ఫోటో అయితే కనిపిస్తుంది. ఫోటోను చూసిన రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఫోటో దగ్గరికి వెళ్ళి నిలబడి చూస్తాడు. వసుధార వంక చూస్తాడు. కానీ వస్తార మాత్రం నిద్రపోతున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. రిషి మాత్రం వస్తారా నిజంగానే నిద్రపోతుందేమో అని చెప్పేసి అనుకుంటాడు. ఫోటోని తడుముతూ రిషి అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. అమ్మా ఎందుకమ్మా అసలు వస్తారా ముందు నన్ను రంగాలాగా ఎందుకు ఉంచుతున్నావు, జీవితాన్ని ఎందుకు అసలు ఇలా చేసావు, నువ్వే కనుక బ్రతికి ఉంటే అసలు ఇదంతా జరిగి ఉండేది కాదు కదా అని అంటూ జగతి ఫోటోని చూస్తూ మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు రిషి అయితే. ఇంతలో సరోజ్ అయితే ఇంటికి వస్తుంది. బావ ఎక్కడున్నాడని చెప్పేసి రాధమ్మనైతే అడుగుతూ ఉంటుంది. ఉందమ్మా, మన ఇంటికి వచ్చిన అమ్మాయి ఎలాగో భోజనం చేయడం లేదు కదా, తనని భోజనాన్ని పిలవడానికి వెళ్ళాడు మీ బావ అని చెప్పేసి అంటుంది. అసలు నీకేమన్నా కొంచెమన్నా అర్థమవుతుందా అమ్మమ్మ, బావని ఎందుకు పదే పదే ఆ అమ్మాయి దగ్గరికి పంపిస్తున్నావు, మేడం గారు అసలు భోజనం చేయకుండా పడుకుంటే బావని ఎందుకు నువ్వు పంపించాలి, కాకలైతే తనే వచ్చి తింటుంది కదా, నువ్వు అసలు ఎప్పుడు చేయొద్దు అని చెప్పేసి రాధమ్మ మీద చాలా సీరియస్ అయిపోతుంది సరోజ. నేను వెళ్ళి బావను పిలుచుకొని వస్తానని చెప్పేసి సరోజ అనడంతో చూడు సరోజ, ఆ అమ్మాయి వస్తారా గొప్పింటి అమ్మాయిలాగా కనిపిస్తుంది, దూకుడు మాటలతో తను నువ్వు బాధ పెట్టవద్దు, వెళ్ళి అలా నించుని చూడు చాలు, మీ బావే తన్ని తీసుకుని వస్తాడని చెప్పేసి అంటుంది రాధమ్మ. సరే నానమ్మ, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను, కాకపోతే నిన్న కాక వచ్చిన ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావే కానీ నా గురించి అసలు ఆలోచించడం లేదేంటి, బావను చూసి నా భర్త నా రిషి సార్ అని చెప్పేసి ఆ అమ్మాయి పదే పదే అంటుంటే నాకు ఎలా బాధగా ఉంటుంది నువ్వే చెప్పు, రోజు నేను అసలు బావని ఎలాగైనా సరే నిలదీస్తానని చెప్పేసి అంటూ సరోజ అయితే లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో సరోజ రావడంతో ఇక రిషి అయితే జగతి ఫోటో మీద చేయి వేస్తూ చాలా ఎమోషనల్ అయి మాట్లాడుతూ ఉండగా ఇక వెంటనే వస్తారా అయితే ఏంటి సార్ జగతి మేడం ఫోటోని చూడగానే మీలో ఉన్న రిషి సార్ బయటకు వచ్చారా, నా ముందు ఎందుకు సార్ మీరు నటిస్తున్నారు, మన ఇద్దరం ఒక్కటేనని ఎప్పుడు వేరు కాదు అని చెప్పేసి నాతో ఎందుకు ఆ రోజు అబద్ధం ఏమన్నా చెప్పారా, నా మీద చూపించే ప్రేమ నిజం కాదా అని చెప్పేసి అంటుంది వస్తారా. వస్తారా మాటలకి రిషి అయితే వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక అప్పుడు వస్తారా చూడండి సార్, మీలో ఉన్న రిషి సార్ని నేను బయటికి తీసుకురావాలనే నేను జగతి మేడం ఫోటోని ఆ విధంగా గోడకి తగిలించాను, నా ముందుకు ఎందుకు అసలు రంగాలా నటిస్తున్నారో నాకు అర్థం కావడం లేదని చెప్పేసి అడుగుతుంది వస్తారా. వెంటనే రిషి ఎమోషనల్ అయిపోతూ ఒక్కసారికి వస్తారని హగ్ చేసుకుంటాడు. వసుధారా అసలు ఎన్ని రోజులు అయిపోయింది నీతో మనస్ఫూర్తిగా ఇలా మాట్లాడి అని అంటూ రిషి అయితే ఏడుస్తూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. సార్ అసలు ఏం జరుగుతుంది సార్, మీరేంటి సార్ అసలు ఇక్కడ రంగాలాగా ఆటో నడపడం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు, భార్యని తండ్రిని ఒంటరిగా వదిలేసి మీరెందుకు ఇలా దూరంగా రావాల్సి ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఒంటరికి ఎందుకు ఇలా బ్రతుకుతున్నారని చెప్పేసి అంటూ వస్తారా అయితే రిషిని అడుగుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే సరోజ అక్కడికి రావడంతో వస్తారా రిషిని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది సరోజ.
అప్పుడే సరోజ అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రిషి అయితే వస్తారా తీరా మాట్లాడతాడు. వస్తారా, నువ్వు నా కోసమే వచ్చావని నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే దేవుడు ఎక్కడున్నా సరే మన ఇద్దరిని కూడా ఒక్కటి చేస్తాడు. నువ్వు మరొకసారి నా జీవితంలో నిరూపించావు. రోజు నీ మీద రౌడీలు అటాక్ చేసి నీ వెనకాల పడుతూ ఉంటే నేను అసలు ఎంత భయపడ్డానో తెలుసా? నువ్వు తిరిగి మళ్ళీ స్పృహలోకి వచ్చే వరకు నా ప్రాణం ప్రాణంలా లేదు. వస్తారా, నేను ఇక్కడ రంగాలో నటించడానికి ఒక బలమైన కారణం ఉంది. కారణం ఏంటో నేను నీకు తొందరలోనే చెప్తాను. అప్పటి వరకు నువ్వు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. నేను ఇంకొన్ని రోజులు రంగాలాగానే ఇక్కడ నటిస్తూ ఉంటాను ఏంటో రిషి వస్తారా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలు విన్న సరోజ అయితే స్టన్ అయిపోతుంది. ఏంటి బావా ఇలా ప్రవర్తిస్తున్నాడు, నిజంగానే నా బావ రిషి సార్ అని చెప్పేసి అంటూ సరోజ అయితే అయోమయంలో పడిపోతుంది. మరో పక్క కనుక చూసుకున్నట్లయితే వసుధార బ్రతికే ఉందని చెప్పేసి తన రౌడీల ద్వారా తెలుసుకున్న శైలేంద్ర అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నిజంగానే వస్తారా చనిపోలేదా, మరి బ్రతికే ఉందా, ఆ రిషిగానే నిజంగానే తిరిగి తీసుకొని వస్తుందా, మరి డిబిఎస్టీ కాలేజీ నాకు ఎండి పదవి రాదా, అసలు ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. చూస్తారు ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఇసరపై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ ఇప్పుడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక వీడియోలో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.